జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు మావోయిస్టులు. ఇవాళ డీజీపీ శివధర్ రెడ్డి ఆధ్వర్యంలో ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇందులో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు కాగా మిగతా ముప్పై నాలుగు మంది ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్లుగా పోలీసులు ప్రకటించారు. తెలంగాణ నుంచి ఇంకా యాభై తొమ్మిది మంది మావోయిస్టులు లొంగిపోవాల్సి ఉందని, వారంతా జనజీవన స్రవంతిలోకి రావాలని డీజీపీ పిలుపునిచ్చారు.
మావోయిస్టు పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. ముప్పై ఏడు మంది మావోయిస్టులు డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు కొయ్యల సాంబయ్య అలియాస్ ఆజాద్, నారాయణ అలియాస్ రమేష్, సోమ్దా అలియాస్ ఎర్ర ఉన్నట్లు డీజీపీ ప్రకటించారు. మిగతా ముప్పై నాలుగు మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్కి చెందిన వారని తెలిపారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు డివిజనల్ కమిటీ సభ్యులు, తొమ్మిది మంది ప్రాంతీయ కమిటీ సభ్యులు, ఇరవై రెండు మంది దళ సభ్యులు ఉన్నారని తెలిపారు.
Uh, we have five C C members still left in the C P I Maoist who hail from Telangana. Out of nine cadres, nine C C Central Committee members. Uh, I again uh, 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 call them to come out and join the mainstream of life. We have Muppala Lakshman Rao alias Ganpati, was the former General Secretary. We have Malla Raj Reddy alias Sangram, uh, who is a C, uh, C C member and also P B member. We have Tippiri Tirupati alias Devji. We have U K uh, Pak Hanumantu alias U K Ganesh. We have uh, Pasnuri Narhari alias Vishwanath. These are the five uh, Central Committee members hailing from Telangana. We again reiterate our call and, and uh, give the, uh, call them to come out of the party and join the mainstream.
October ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు మేరకు మావోలు జనజీవన స్రవంతిలో కలిశారని అన్నారు డీజీపీ. లొంగిపోయిన వారంతా ఆయుధాలు అప్పగించారని చెప్పారు. ముప్పై ఏడు మందికి తక్షణ సహాయం కింద ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు అందజేశామని చెప్పారు.
October twenty first నాడు పోలీస్ అమరవీరుల దినం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వీళ్ళు బయటకు వచ్చినారు. ఇంతకుముందు మీకు తెలుసు, కొంతమంది నేను నాయకత్వం స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ, చంద్రన్న లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రభుత్వం ముందుకు వచ్చి వచ్చి జనజీవన కలిసిపోయినారు వాళ్ళు. అట్లాగే అప్పాసి నారాయణ ఎలియాస్ రమేష్ రాష్ట్ర కమిటీ సభ్యుడు, ఈయన పైన కూడా ఇరవై లక్షల రివార్డు ఉంది, అది కూడా అతనికి అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. అట్లాగే మిగతా ముప్పై నాలుగు మందిలో కూడా డివిజన్ వివిధ వివిధ రకాలుగా నగదు బహుమతి ఉంది, వాళ్ళని తర్వాత వాళ్ళకి అప్పచెప్తాము. ఇప్పుడైతే వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు ఇస్తున్నాం అన్నమాట.
తెలంగాణకి చెందిన మరో యాభై తొమ్మిది మంది మావోయిస్టులు అజ్ఞాతంలో ఉన్నారని, వారిలో ఐదుగురు కేంద్ర కమిటీ సభ్యులు Muppalla Lakshmanarao alias Ganapathi, Malla Rajireddy alias Sangram, Tippiri Tirupati alias Devji, Paka Hanumanthu alias Ganesh, Bade Chokkarao alias Damodar ఉన్నారన్నారు. వీరితో పాటు రాష్ట్ర కమిటీలో ఉన్న పది మంది కూడా లొంగిపోవాలని విజ్ఞప్తి చేశారు.
Uh, we have five C C members still left in the C P I Maoist who hail from Telangana. Out of nine cadres, nine C C Central Committee members. Uh, I again uh, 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 call them to come out and join the mainstream of life. We have Muppala Lakshman Rao alias Ganpati, was the former General Secretary. We have Malla Raj Reddy alias Sangram, uh, who is a C, uh, uh, C C member and also P B member. We have Tipuri Tirupati alias Devji. We have U K uh, Pak Hanumantu alias U K Ganesh. We have uh, Pasnuri Narhari alias Vishwanath. These are the five uh, Central Committee members hailing from Telangana. We again reiterate our call and, and uh, give the, uh, call them to come out of the party and join the mainstream.
అడవుల్లో ఉండి పోరాడే పరిస్థితి లేకనే లొంగిపోయామని అన్నారు కొయ్యల సాంబయ్య అలియాస్ ఆజాద్. జనంలో ఉండి పోరాడదామని చెప్పారు. బయటకు రావాలన్న ప్రభుత్వ పిలుపు మేరకు జనజీవన స్రవంతిలోకి వచ్చామని చెప్పారు. స్టేట్ కమిటీ మెంబర్లు దామోదర్, వెంకన్న కూడా లొంగిపోవాలని సూచించారు ఆజాద్ ఎర్రా.
ఉన్నటువంటి కామ్రేడ్స్ ఇప్పుడున్న పరిస్థితిని ఆలోచించి ఇటు గవర్నమెంట్ కావచ్చు, ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు, జనజీవన స్రవంతిలో కలిసి పనిచేయాలని చెప్పి పిలుపునిస్తున్నది. ఆ పిలుపుకు అనుగుణంగా వస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నాను. మా స్టేట్ కమిటీ ఇన్ఛార్జి ఇప్పుడు దామోదరు, తర్వాత వెంకన్న ఉన్నాడు. వాళ్ళు కూడా ఆలోచించి జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
పని చేయడం కష్టము. మారుతున్న పరిస్థితుల్లో అక్కడ పని చేయడం అంటే చాలా దాడులు పెరుగుతున్నాయి, రోజు చనిపోతున్నారు, అక్కడ క్యాంపులు కూడా ఎక్కువ వేస్తున్నారు. ఈ పరిస్థితిలో అక్కడ కష్టమే. అందుకే మేము కూడా ఇక్కడ సరెండర్ చేసుకుంటే ఇంకా మంచిగా బతకాలని మేము కోరుకుంటున్నాం.
లొంగిపోయిన ఆజాద్పై ఇరవై లక్షలు, నారాయణపై ఇరవై లక్షల రివార్డు ఉందని, వీరితో పాటు లొంగిపోయిన మావోయిస్టులందరిపైన కలిపి మొత్తం కోటి నలభై ఒకటి లక్షల రివార్డును అందజేస్తామన్నారు డీజీపీ. ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోగా వారి నుంచి three not three rifles, G three rifles, A K forty సెవెన్లు, భారీగా బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు పోలీసులు.